మీ అందరికీ తెలుసు కదా, ఓఆర్ఆర్ లోపల కళ్ళు అమ్మకాలు బంద్. కోర్ అర్బన్ రీజియన్ పరిధిలో కళ్ళు దుకాణాలు ఎత్తివేతే దిశగా ప్రభుత్వ ఆలోచన. కల్తీ కళ్ళును అరికట్టాలంటే ఇది ఒకటే మార్గమని సూచించిన అంబార్కి శాఖ. ఇక ఓఆర్ఆర్ లోపల ప్రస్తుతం 454 కళ్ళు దుకాణాలు. కూకట్పల్లి kalthi kallu ఘటనలో మరో మహిళా మృతి. నేను చాలా స్పష్టంగా చెప్పినా, మళ్ళా చెప్తున్నా, రేపు చెప్తానా, ఈ మాట మీద నేను కట్టుబడి ఉంటా. ఒకసారి గిది చదివినాక చెప్తా. హైదరాబాద్లో కళ్ళు దుకాణాలు మూతపడుతున్నాయా? కల్తీ కళ్ళును అరికట్టాలంటే అసలు కళ్ళు దుకాణాలే లేకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తాటి ఈత చెట్లు లేని చోట పెద్ద ఎత్తున కళ్ళు ఎక్కడి నుండి వస్తుందన్న అంశంపై దృష్టి సారించిందా? కూకట్పల్లి ప్రాంతంలో kalthi kallu సేవించి 10 మంది మృతి చెందిన సంఘటనను తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం అవుట్సోర్స్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో కళ్ళు దుకాణాల అనుమతులు రద్దు చేయాలని ఆలోచనలు చేస్తున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం ఓఆర్ఆర్ లోపల కోర్ అర్బన్ రీజియన్ పరిధిలో మొత్తం 454 కళ్ళు దుకాణాలు ఉన్నాయి. 2004లో కల్తీ కళ్ళు ఘటన జరిగినప్పుడు అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి చెట్లు లేని చోట్ల కళ్ళు విక్రయాలు ఎలా చేస్తారనే కారణం చేతను నగరానికి 50 కిలోమీటర్ల వరకు కళ్ళు విక్రయాల అవకాశం లేకుండా ఉత్తర్వులు ఇచ్చారు. కానీ 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత వచ్చిన ముచ్చట. సో మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జరిగిందా ఈ ఘనకార్యం? ఓ కొడుకు, నేనేమంటున్నానంటే క్లియర్ కట్గా మీకు చెప్తా, గుర్తుపెట్టుకోరి. గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్తారు కదా మీరు, పరపుదాడు కళ్ళని, ఇతరత్ర ఈత కళ్ళు, ఎండుదాడు కళ్ళు, ఇట్లా రకరకాలుగా కళ్ళులు ఉంటాయి. కళ్ళులలో చాలా డిఫరెంట్, అంటే వానాకాలం చెట్టు తీరుని బట్టి అన్నట్టు. అయితే ఇట్లా కళ్ళు ఉంటుంది కదా, ఆ కళ్ళుకు సంబంధించి మనం పొద్దుగాల పోతే 11, 12 తర్వాతనే అరే పుల్లగైంద్ర బై తాగకరా బిడ్డ అని చెప్తారు ఒకటి. రెండోది, ఒక సీసా, 2 సీసాలు, 3 సీసాలు ఆయన దగ్గర మహా అంటే ఒక తాడి చెట్టుకు దగ్గర దగ్గర 5-6 సీసాలు, అంటే బాటిల్స్ అయితే లేవు. సో తక్కువ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాడ బుడ్డి అని, ఒక కాడ బాటిల్ అని రకరకాలుగా కూడా దాని పేర్లు పెట్టి పిలుస్తారు. సో హైదరాబాద్లో చెట్టు ఏమన్నా కనబడుతుందా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే చెట్టు కింద, తాడి చెట్టు కింద గూకొని మనం కళ్ళు తీసేస్తేనే 12 తర్వాత పుల్లగవుతుంది అని చెప్తాం. మరి ఇక్కడ డ్రమ్ములు డ్రమ్ములు కళ్ళు అని ఉండొస్తుందన్న? అసలు ఇది కల్తీ కళ్ళు కాకపోతే ఇంకొకటి ఏంది? ఇదే కళ్ళు నిజంగా నేను చెప్తున్నా, ప్రభుత్వానికి ఇది విషయంలో నేను ఒక చిన్న విషయాన్ని కూడా అప్పీల్ చేసినా పంపించిన. నేనేమని చెప్తానంటే ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసింది ఇదే. ప్రభుత్వాన్ని నేను ఎందుకు విజ్ఞప్తి చేసిన అంటే హైదరాబాద్ లోపల కళ్ళు మొత్తం బంద్ చేయాలని చెప్పిన, దాంట్లో నా తప్పేం లేదు. ఎందుకు బంద్ చేయాలని కూడా చెప్పిన అంటే, ఇప్పుడు ఈ కళ్ళు మీద ఉద్యమాలు ఎవరన్నా చేయదలుచుకుంటే భవిష్యత్తులో ఒక 30 రోజులు ఈ కళ్ళు తాగమని చెప్తా, 30 days. మళ్ళీ ఎప్పుడు? ఉదయం సాయంత్రం. ఆ తర్వాత మనం మాట్లాడదాం. ఒకవేళ ఈ కళ్ళుకు కనుక పర్మిషన్ ఇవ్వదలుచుకుంటే పోలీసులు మీ గుండె మీద చేసుకొని మాట్లాడిన తర్వాత ఇది పర్మిషన్ ఇవ్వండి. తాడి చెట్టు లేని చోట కళ్ళెట్లు ఉత్పత్తి అవుతుంది?
ఇలా కళ్ళు kalthi kallu కళ్ళు కాకపోతే అది మంచి కళ్ళ. అరే చెట్టు కింద పొద్దుగాలు తీసిన కళ్ళే సాయంత్రం వరకు ఖరాబ్ అవుతుంది. అలాంటిది ఈ కళ్ళు తీసుకొచ్చి డ్రమ్ములు డ్రమ్ములు పీపలు పీపలు ఏడ నుండి వస్తుందండి కళ్ళు? హైదరాబాద్లో గిట్లా తిరిగి గిట్లా గిట్లా మొత్తం తిరిగినా కూడా కనీసం చుట్టూ మొత్తం ఒక రౌండ్ వేసినా కూడా ఒక తాడి చెట్టు కనబడది. అలాంటిది పేద ప్రజల ప్రాణాలు తీయడానికి, పేదోళ్ళ ప్రాణాలు తీయడానికి, పేదల జీవితాలు ఆడుకోవడానికి, వాళ్ళ కిడ్నీలు ఖరాబు కావడానికి, వాళ్ళ లివర్లు ఖరాబు కావడానికి, వాళ్ళు సావడానికి కారణం ఈ కల్తీ కళ్ళే. నీకు అంతెందుకు గౌడ సంఘ సోదరులను అడగండి, పాపం వాళ్ళు నిజంగా కూడా తాడి చెట్టు నుండి వచ్చే ఔషధ మూలికలు అంటే కళ్ళుగా మనం పరిగణిస్తాం కదా, ఆ చెట్టు ఎక్కేటప్పుడు కూడా మొదటిసారి అక్కడ పూజ చేసి ఇంతంత పసుపు కుంకుమ అగరబత్తి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టి ప్రతిరోజు కూడా ఏ గౌడన్న నన్ను అడుగురి, చెట్టు ఎక్కేటప్పుడు ఆ చెట్టు మొక్కెక్కుతాడు తెలుసా మీకు? అదే గౌడన్నను మళ్ళీ అడుగుర్రి, అన్నా గౌడన్నా ఈ కళ్ళు ఎంతసేపు ఉంటుందంటే మహా అంటే తిప్పి కొడితే 3 గంటలకు ఎక్కువ ఉండదు బాటిల్లో కళ్ళు, కళ్ళు ఖరాబ్ అవుతుంది. కళ్ళు ఖరాబ్ కాదంటే నేను ఒప్పుకోను, నేను చెప్తున్నా కదా. ఈ కళ్ళు ఏంది చెట్లు లేని చోట ఈ కళ్ళులను తెచ్చి నేను ప్రభుత్వానికి అదే చెప్పిన, revanth reddy గారికి గదే చెప్పిన, అన్న గదే చెప్పిన, పెద్ద అన్నకు revanth reddy, మీరు ఇది ఒక నిర్ణయం తీసుకోండి, ఎవరేం చేస్తారో చూద్దాం తర్వాత, కానీ ఈ కళ్ళు మొత్తం బంద్ చేయరు అని చెప్పిన హైదరాబాద్. ఇక వైన్స్ అంటే అదంటే అవి వేరు వ్యవస్థ, కానీ ఈ కళ్ళు ఎక్కడ ఏ అన్నుండతే ఏ చెట్టు ఉన్నదని అవుతుందన్న. గౌడ సోదరులు కూడా చాలా మంది మద్దతు తెలిపారు, అవును కళ్ళు kalthi kallu కాకపోతే ప్రాణాలు పోతా అంటే మా గౌడ ఏంది అంటే తాడి చెట్టు ఉన్న కాడనే కూడా కళ్ళిస్తే అది మంచి పద్ధతే, కానీ ఈ kalthi kallu అమ్ముడు గిదేంది? హైదరాబాద్లో కల్తీ కళ్ళును నిషేధించాలి, లేదు కాదు కూడా దీని మీద ఎవరన్నా ఉద్యమాలు చేస్తే నెల రోజులు పొద్దున సాయంత్రం కూకబెట్టి ఆ బాటిల్ తాగేది, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం, ఆ తర్వాత డాక్టర్ దగ్గర తీసుకుపోతే ఆయన ఏం రిపోర్ట్ ఇస్తాడో గదే తెలుస్తుంది. నేను చెప్తున్నా కదా, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే పరిణామం అదే. సో నేను చెప్పే పరిణామాలు ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, ఇగో ఇప్పటి వరకు మీ అందరికీ తెలుసు కదా YRTV Telugu news channel, ఇగో చాలా రోజులండి ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించి పోరాటాలు చేస్తూనే ఉంటాం, మనం కొత్త కొత్త ప్రాతిపాదనలు పెడతాం. నేను ఇక నుంచి ఏం చెప్పినా అంటే ఈ మార్నింగ్ న్యూస్లో ఏదైతే వార్త వస్తుందో ఆ వార్తకు సంబంధించిన ఇప్పుడు ఓఆర్ఆర్ లోపల కళ్ళు అమ్మకాల బంద్ అనే విషయం ఉన్నది కదా, ఆ విషయం ఏదైతే ఉందో ప్రభుత్వానికి లేఖ రూపంలో ఇతరత్ర మార్గాల ద్వారా ఇగో ఇది తప్పుడు నిర్ణయం, ఇలాంటివి చేస్తే మన ప్రజల జీవితాలు ఆగమైపోతున్నాయని చెప్తున్నా. నేనేమంటున్నానంటే YRTV ఇది మీదండి, ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, దాంతోపాటు ఇక్కడ లైక్ చేయర్రి, ఇట్లా షేర్ చేయరు మీ దగ్గర ఉన్న సోషల్ మాధ్యమాలు. కానీ ఇక్కడ సబ్స్క్రైబు దాంతోపాటు బెల్ బటన్ కొట్టుడు మాత్రం మర్చిపోకుర్రి. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి గుండె చప్పుడు, ఇది తెలంగాణ ప్రాంత ప్రజలది, YRTV నాది కాదు, మీది కాదు, ఎవరి కాదు, 4 కోట్ల మంది ప్రజలది. ఇది ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు ప్రజల కోసం. ఎందుకంటే నేను మళ్ళీ మాట చెప్తున్నా, నిన్న నేను ఏది కోర్టుకు వెళ్ళినా, మొన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, కోర్టుల చుట్టూ తిరుగుతున్నా, నా కోసం వస్తూ నా కోసం నిలబడుతున్న వాళ్ళందరికీ కూడా లైవ్లో చెప్తున్నా. మరొకసారి అడ్వకేట్ లక్ష్మణ్ బృందానికి కానీ, లేకపోతే ఇతరత్ర బుచ్చిబాబు కానీ చాలామంది అడ్వకేట్లు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. దాంతోపాటు నా కోసం వస్తున్న మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, అనుక్షణం నన్ను రక్షిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. దాంతోపాటు మరీ స్పెషల్లీ తెలంగాణ ప్రభుత్వానికి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం అనేది గొప్పది. ఎందుకంటే వాళ్ళు మొత్తం నిఘా నీడలో మనకేమైనా ఫస్ట్ వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి అది ఉండడం కూడా మంచి పరిణామే. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ YRTV. Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటి? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఉత్కంఠ ఏంటి? ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ఒక ఎపిసోడ్. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి వాస్తవమైన కోణాన్ని మనం పూర్తి స్థాయిలో చర్చిద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో అసలు వాస్తవాలు ఏంటి అనేది ఒకసారి నమస్తే తెలంగాణ.